నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మహాశివరాత్రి సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది. గజ్వేల్ పట్టణంలో రోడ్లు జనంతో కళకళలాడుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన ప్రజలతో గజ్వేల్ పట్టణం సందడి సందడిగా మారింది. మహాశివరాత్రి పండుగను ఘనంగా జరుపుకునేందుకు భక్తులు ఉపవాసం ఉంటారు కాబట్టి పెద్ద ఎత్తున పండ్లు విక్రయిస్తుంటారు. ద్రాక్ష, యాపిల్, పుచ్చ, కర్బూజా, బొప్పాయి, సపోటా, మురంగడ్డ, పైనాపిల్, జామ, దానిమ్మ, బత్తాయి, కివి, డ్రాగన్ ఫ్రూట్స్ పండ్ల ధరలు భగ్గుమంటున్నాయి. మార్కెట్లో పండ్ల ధరలు మండిపోవడంతో వినియోగదారులు అసంతృప్తి చెందుతున్నారు.
ఏ కృష్ణ వచ్చిరా ఏ.
చలో చలో సంత్రా సంత్రా 100 2 కిలోలు, 100 2 కిలోలు, 100 2 కిలోలు. చలో వాటర్ మెలన్ అక్వా అక్వా రావాలి. అక్వా అక్వా రావాలి. చలో చలో సంత్రా సంత్రా 100 2 కిలోలు, 100 2 కిలోలు, 100 2 కిలోలు. చలో వాటర్ మెలన్ అక్వా.
కిలో 50, కిలో 80, కిలో 50, కిలో 80.
సల్మాన్.